రేపే శ్రావణ పౌర్ణమి. ఈ శ్రావణ పౌర్ణమి రోజే రాఖీ పౌర్ణమి, అలాగే జంధ్యాల పౌర్ణమిని, అలాగే హయగ్రీవ జయంతిని కూడా జరుపుకుంటారు. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది. మరి ఇంతటి విశేషమైన రోజు పొరపాటున మీ ఇంట్లో ఈ కూర వండినా లేక తిన్నా దరిద్రం చుట్టుకుంటుంది. మరి శ్రావణ పౌర్ణమి రోజు, రాఖీ పౌర్ణమి రోజు ఏ వంటను చేయకూడదు, అలాగే తినకూడదు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అది మహాభారత కాలం. ఇంద్రప్రస్థానంలో కొలువైన ధర్మరాజుకు ఏదైనా మంచి యాగం చెయ్యాలన్న సంకల్పం కలిగింది. రాజులు చేయదగిన యాగాలలో అశ్వమేధ యాగం, రాజసూయ యాగం ఎంతో గొప్పవి. ఈ రెండు యాగాల్లోనూ రాజులు తమ చుట్టుపక్కల రాజ్యాలను జయించి యాగాన్ని పూర్తి చేస్తారు. అంటే ఆ రెండు యాగాలు పుణ్యాన్ని, పురుషార్థాన్ని రెండిటినీ సాధించే యాగాలు. ఈ విధంగా ఒకసారి ధర్మరాజు రాజసూయ యాగాన్ని చెయ్యాలని భావించాడు. అలా యాగాన్ని చేసి దిగ్విజయంగా పూర్తి చేశాడు. చుట్టుపక్కల రాజ్యాలన్నీ పాండవుల పౌరుషానికి దాసోహం అన్నాయి. ఈ విధంగా యాగాన్ని ముగించిన సందర్భంగా ఎవరికన్నా పెద్దలకి అగ్రతాంబూలం ఇవ్వాలి అనుకున్నారు పాండవులు. పాండవులకు మాత్రం పెద్ద దిక్కు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే కదా. ఆయనకే అగ్రతాంబూలం ఇవ్వాలని భీష్ముడు ధర్మరాజుకు తెలియచేశాడు. ధర్మరాజు కూడా సరే అని అన్నాడు. ఆ సభలో శిశుపాలుడు కూడా ఉన్నాడు. శిశుపాలుడికి శ్రీకృష్ణుడు అంటే ఎంతో కోపం. అలాంటి శ్రీకృష్ణుడికి అగ్రతాంబూలం ఇవ్వాలి అనగానే శిశుపాలుడు నోటికి వచ్చినట్లు చెడ్డమాటలు మాట్లాడాడు. సభలో ఇంతమంది గౌరవనీయులు ఉండగా ఒక స్త్రీని అంటే పోతన రాక్షసిని చంపిన పాపాత్ముడికి సత్కారం ఎలా చేస్తారని ప్రశ్నించాడు శిశుపాలుడు. గోవర్ధనగిరిని ఎత్తడం అది కూడా ఒక పరాక్రమమేనా అని నోటికి వచ్చిన మాటలు పలికాడు. ఆ మాటలు భీముడికి ఎంతో కోపాన్ని తెప్పించాయి. ఇక ఇన్ని మాటలు మాట్లాడినా శిశుపాలుణ్ణి సంహరించాలని భీముడు ముందుకు వచ్చాడు. అంతటా భీష్ముడు భీముణ్ణి ఆపి శిశుపాలుని వృత్తాంతం ఇలా చెప్పాడు. శిశుపాలుడు చేది రాజ్య చక్రవర్తి ధర్మఘోషుని కుమారుడు. తల్లి సాత్వతి. ఈయన కృష్ణునికి మేనత్త కొడుకు. పుట్టుకతోనే నాలుగు భుజాలతో, నొసటి మీద కంటితో, గార్ధబ స్వరంతో పుట్టాడు. తల్లిదండ్రులు శిశుపాలుణ్ణి చూసి ఎంతో కలత చెందారు. అప్పుడు అశరీరవాణి ఇలా పలికింది: ఈ బాలుణ్ణి ఎవరు ఎత్తుకున్నప్పుడు మామూలు రూపం పొందుతాడో అతని చేతిలోనే ఇతడు హతుడు కాగలడు అని. అప్పట్నుంచి ఆ బాలుణ్ణి ఇంటికి ఎవరు వచ్చినా చేతికి ఇవ్వసాగారు ఆ దంపతులు.
ఒకరోజు బలరామకృష్ణులు ఆ బాలుణ్ణి చూడడానికి వచ్చారు. శ్రీకృష్ణుడు ఎత్తుకోగానే ఆ బాలుడికి మామూలు రూపం వచ్చింది. అప్పుడు శ్రీకృష్ణుని చేతిలో అతని మరణం తథ్యమని భావించిన సాత్వతి శ్రీకృష్ణుణ్ణి చూసి ఇలా పలికింది. కృష్ణ, నీ మరిది అయినా శిశుపాలుణ్ణి రక్షించు అని కోరింది. అలాగే అన్నాడు కృష్ణుడు. ఇలా పలికాడు. ఇతని 100 తప్పులు సహిస్తాను, అవి పూర్తి కాగానే నా చేతిలోనే హతుడవుతాడు అని చెప్పాడు శ్రీకృష్ణుడు. అప్పటికి శిశుపాలుడికి బుద్ధి రాలేదు. రాజసూయ యాగం. శ్రీకృష్ణుడు సభాసదులను చూసి అనకూడని మాటలు ఎన్నో అన్నాడు శిశుపాలుడు. అప్పుడు కృష్ణుడు ఇలా పలికాడు. నా తండ్రి వసుదేవుడు అశ్వమేధ యాగం చేస్తుంటే అశ్వాన్ని అపహరించాడు ఇతను. బబ్రుని భార్యను తన భార్యగా చేసుకున్నాడు. ద్వారకను తగలబెట్టాడు. నా అత్త సాత్వతి కోరిక ప్రకారం 100 తప్పులు సహించాను. ఇతడు నాకు పరమ శత్రువు అయ్యాడు అన్నాడు కృష్ణుడు. అప్పుడు శిశుపాలుడు కృష్ణుణ్ణి చూసి, నేను వివాహం చేసుకోవాలి అనుకున్న కన్యను అపహరించి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావా అని దూషించాడు. ఇక శ్రీకృష్ణుడు సహించలేకపోయాడు అని శిశుపాలుడి వృత్తాంతాన్ని చెబుతూ భీష్ముడు ఇలా పలికాడు. కాబట్టి భీమసేన, శిశుపాలుడి చావు శ్రీకృష్ణుని చేతిలో రాసిపెట్టి ఉంది, నువ్వు ఊరుకో అని శాంతింపచేశాడు. మరోపక్క సభలో శిశుపాలుడు శ్రీకృష్ణుని మీదకు దండెత్తేందుకు తన పక్షాన ఉన్న రాజులందరినీ ఏకం చేశాడు. శ్రీకృష్ణుడంటే శిశుపాలుడికి మొదటి నుండి వైరమే. ఇలా తనకి తెలియకుండానే 100 తప్పులను చేసేశాడు. దాంతో 100 తప్పుల గడువు తీరిపోయింది. దాంతో శ్రీకృష్ణుడికి ఆగ్రహం కలిగి శిశుపాలుడి మీదకు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. ఆ సుదర్శన చక్రం నేరుగా వెళ్లి శిశుపాలుడి తలను ఖండించింది. కాని సుదర్శన చక్రం విడిచే ఆవేశంలో శ్రీకృష్ణుడి వేలికి చిన్నపాటి గాయమై రక్తం కారడం ప్రారంభమైంది. శ్రీకృష్ణుడి వేలికి గాయమైందని తెలియగానే వేలికి కట్టుకట్టేందుకు నలుగురు నాలుగు దిక్కులకు పరుగులు తీశారు. కాని అక్కడే ఉన్న ద్రౌపది మాత్రం తన చీర కొంగును చింపి శ్రీకృష్ణుడి చేతికి రక్షగా చుట్టింది. ఆ చెల్లి ప్రేమను చూసిన శ్రీకృష్ణుడు కరిగిపోయాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడికి రక్షణగా కట్టిన వస్త్రం రక్షాబంధనం అయ్యింది. అలా రక్షగా కట్టిన ద్రౌపదితో శ్రీకృష్ణుడు ఇలా పలికాడు. నువ్వు నన్ను ఆపదలో ఆదుకున్నావు, అందుకుగాను నీకు ఆపద వచ్చినప్పుడు నేను నీకు రక్షగా నిలుస్తాను అని వాగ్దానం చేశాడు. రాజసూయ యాగం తర్వాత అక్కడే ఉండి ధర్మరాజు వైభవాన్ని, అతని రాజ్యంలోని మయసభను చూసిన దుర్యోధనుడికి ఎక్కడలేని అసూయ కలిగింది. తన రాజ్యమైన హస్తినాపురానికి చేరుకోగానే శకునితో కలిసి పాండవులను ఎలా రాజభ్రష్టుల్ని చెయ్యాలా అని పన్నాగం పన్నారు.
అందులో భాగంగానే ధర్మరాజుని మాయా జూదానికి ఒప్పించారు. ఆ జూదంలో ద్రౌపదిని కూడా గెలుచుకుని నిండు సభలో ఆమె చీర లాగేందుకు పూనుకున్నారు. పాండవులు కూడా ఏమీ చేయలేక ఊరుకున్నారు. ఇక గత్యంతరం లేక ద్రౌపది లోకరక్షకుడైన శ్రీకృష్ణుణ్ణి పిలిచింది. ఆ తరువాత శ్రీకృష్ణుడు రక్షిస్తాడు ద్రౌపదిని. ద్రౌపది శ్రీకృష్ణుడి వేలికి చుట్టిన రక్షే రక్షాబంధనానికి నాందిగా నిలిచిందని, దానికి బదులుగా శ్రీకృష్ణుడు తన వాగ్దానాన్ని నిలుపుకున్నాడని, సోదరుడి బాధ్యతను నిర్వర్తించాడని పురాణాలు చెప్తున్నాయి. ఇదే రక్షాబంధనానికి సంబంధించిన పురాణ కథ. ఈ కథను చదివినా, విన్నా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి.
రాఖీ అంటే రక్షాబంధనం, అన్నా చెల్లెళ్ళ ప్రేమబంధం. శ్రావణ పౌర్ణమి నాడు జరుపుకునే రాఖీ సోదర ప్రేమకి సంకేతం. అక్క లేదా చెల్లెలు సోదరుడి చేతికి రాఖీ కట్టి 10 కాలాల పాటు చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటుంది. తమ సుఖాన్ని, సంతోషాన్ని కోరుకునే సోదరిపై సహజంగానే అన్నదమ్ములకి ఆత్మీయత బలపడుతుంది. ఎంతో విశేషమైన ఈ రాఖీ పూర్ణిమ ఈ సంవత్సరం అంటే 2024వ సంవత్సరం భద్రా ముహూర్తంలో వచ్చింది. ఈ భద్రా ముహూర్తం వచ్చినప్పుడు రాఖీ పండుగ జరుపుకోవచ్చా? అసలు ఈసారి రాఖీ పౌర్ణమి ఎప్పుడు జరుపుకోవాలి? సమయాలతో సహా పూర్తి వివరణ ఇప్పుడు తెలుసుకుందాం. అన్నా చెల్లెళ్ళ మరియు అక్కా తమ్ముళ్ల మధ్య ప్రేమ అనురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారు. రాఖీ అంటే రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు జరుపుకునే ఒక మహత్తరమైన పండుగ. అన్నకు కాని తమ్ముడికి కాని ప్రేమకు సూచకంగా సోదరి రాఖీ అని పిలిచే ఒక పట్టీ కట్టడం ఈ పండుగ ప్రధాన విశేషం. చెల్లెలు తన అన్నయ్యకి కాని తమ్ముడికి కాని మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ తమ్ముడికి కాని అన్నకు కాని కట్టేదే ఈ రాఖీ. అంతేకాదు, తన సోదరుడు నలుగురిలో గొప్పగా బతకాలని కోరుకుంటూ సోదరి రాఖీ కడుతుంది. ఇక ఈ సంవత్సరం రాఖీ పౌర్ణమి గురించి తెలియాలంటే మనకు ఈ సంవత్సరం శ్రావణ పౌర్ణమి తిథి సమయాల గురించి తెలియాలి.
శ్రావణమాసం పౌర్ణమి తిథి ఆగస్టు 8 మధ్యాహ్నం 2:12 ప్రారంభమై ఆగస్టు 9వ తేదీ శనివారం మధ్యాహ్నం 1:24 ముగుస్తుంది. ఇక ఉదయ తిథి ప్రకారం ఆగస్టు 9వ తేదీ శనివారం రోజే రాఖీ పౌర్ణమిని జరుపుకోవాలి. ఇక రాఖీ కట్టడానికి శుభ సమయం వచ్చేసి ఆగస్టు 9 శనివారం రోజు ఉదయం 5:56 నుంచి 1:24 లోపు రాఖీ కట్టవచ్చు.
ముఖ్యంగా మధ్యాహ్న సమయంలో రాఖీ కడితే చాలా మంచిది. ఈ సమయంలో కుదరని వారు, వీలు కానివారు సాయంత్రం 7:19 నుంచి 9:24 లోపు రాఖీ కడితే చాలా మంచిది. రేపే శ్రావణ పౌర్ణమి. ద్వాదశి పౌర్ణమిల్లో శ్రావణ పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది. దీనిని జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. సాధారణంగా జంధ్యాన్ని ధరించేవారు ఈ రోజునే పాతది వదిలి తిరిగి కొత్తదాన్ని ధరిస్తారు. దీన్నే ఉపకర్మ అని పిలుస్తారు. ఉపకర్మను యజ్ఞోపవేతం పేరుతో పిలుస్తారు. దీనికి యాగ కర్మతో పునీతమైన దారం అని అర్థం. మరి ఎంతో విశేషమైన ఈ శ్రావణ పౌర్ణమి రోజు, రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, జన్మల దరిద్రం తొలగిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మరి స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అది మహాభారత కాలం. ఇంద్రప్రస్థానంలో కొలువైన ధర్మరాజుకు ఏదైనా మంచి యాగం చెయ్యాలన్న సంకల్పం కలిగింది. రాజులు చేయదగిన యాగాలలో అశ్వమేధ యాగం, రాజసూయ యాగం ఎంతో గొప్పవి. ఈ రెండు యాగాల్లోనూ రాజులు తమ చుట్టుపక్కల రాజ్యాలను జయించి యాగాన్ని పూర్తి చేస్తారు. అంటే ఆ రెండు యాగాలు పుణ్యాన్ని, పురుషార్థాన్ని రెండిటినీ సాధించే యాగాలు. ఈ విధంగా ఒకసారి ధర్మరాజు రాజసూయ యాగాన్ని చెయ్యాలని భావించాడు. అలా యాగాన్ని చేసి దిగ్విజయంగా పూర్తి చేశాడు. చుట్టుపక్కల రాజ్యాలన్నీ పాండవుల పౌరుషానికి దాసోహం అన్నాయి. ఈ విధంగా యాగాన్ని ముగించిన సందర్భంగా ఎవరికన్నా పెద్దలకి అగ్రతాంబూలం ఇవ్వాలి అనుకున్నారు పాండవులు. పాండవులకు మాత్రం పెద్ద దిక్కు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే కదా. ఆయనకే అగ్రతాంబూలం ఇవ్వాలని భీష్ముడు ధర్మరాజుకు తెలియచేశాడు. ధర్మరాజు కూడా సరే అని అన్నాడు. ఆ సభలో శిశుపాలుడు కూడా ఉన్నాడు. శిశుపాలుడికి శ్రీకృష్ణుడు అంటే ఎంతో కోపం. అలాంటి శ్రీకృష్ణుడికి అగ్రతాంబూలం ఇవ్వాలి అనగానే శిశుపాలుడు నోటికి వచ్చినట్లు చెడ్డమాటలు మాట్లాడాడు. సభలో ఇంతమంది గౌరవనీయులు ఉండగా ఒక స్త్రీని అంటే పోతన రాక్షసిని చంపిన పాపాత్ముడికి సత్కారం ఎలా చేస్తారని ప్రశ్నించాడు శిశుపాలుడు. గోవర్ధనగిరిని ఎత్తడం అది కూడా ఒక పరాక్రమమేనా అని నోటికి వచ్చిన మాటలు పలికాడు. ఆ మాటలు భీముడికి ఎంతో కోపాన్ని తెప్పించాయి. ఇక ఇన్ని మాటలు మాట్లాడినా శిశుపాలుణ్ణి సంహరించాలని భీముడు ముందుకు వచ్చాడు. అంతటా భీష్ముడు భీముణ్ణి ఆపి శిశుపాలుని వృత్తాంతం ఇలా చెప్పాడు.
శిశుపాలుడు చేది రాజ్య చక్రవర్తి ధర్మఘోషుని కుమారుడు. తల్లి సాత్వతి. ఈయన కృష్ణునికి మేనత్త కొడుకు. పుట్టుకతోనే 4 భుజాలతో, నొసటి మీద కంటితో, గార్ధబ స్వరంతో పుట్టాడు. తల్లిదండ్రులు శిశుపాలుణ్ణి చూసి ఎంతో కలత చెందారు. అప్పుడు అశరీరవాణి ఇలా పలికింది: ఈ బాలుణ్ణి ఎవరు ఎత్తుకున్నప్పుడు మామూలు రూపం పొందుతాడో అతని చేతిలోనే ఇతడు హతుడు కాగలడు అని. అప్పట్నుంచి ఆ బాలుని ఇంటికి ఎవరు వచ్చినా చేతికి ఇవ్వసాగారు ఆ దంపతులు. ఒకరోజు బలరామకృష్ణులు ఆ బాలుణ్ణి చూడడానికి వచ్చారు. శ్రీకృష్ణుడు ఎత్తుకోగానే ఆ బాలుడికి మామూలు రూపం వచ్చింది. అప్పుడు శ్రీకృష్ణుని చేతిలో అతని మరణం తథ్యమని భావించిన సాత్వతి శ్రీకృష్ణుణ్ణి చూసి ఇలా పలికింది: కృష్ణ, నీ మరిది అయినా శిశుపాలుణ్ణి రక్షించు అని కోరింది. అలాగే అన్నాడు కృష్ణుడు. ఇలా పలికాడు: ఇతని 100 తప్పులు సహిస్తాను, అవి పూర్తి కాగానే నా చేతిలోనే హతుడవుతాడు అని చెప్పాడు శ్రీకృష్ణుడు. అప్పటికి శిశుపాలుడికి బుద్ధి రాలేదు. రాజసూయ యాగం. శ్రీకృష్ణుడు సభాసదులను చూసి అనకూడని మాటలు ఎన్నో అన్నాడు శిశుపాలుడు. అప్పుడు కృష్ణుడు ఇలా పలికాడు: నా తండ్రి వసుదేవుడు అశ్వమేధ యాగం చేస్తుంటే అశ్వాన్ని అపహరించాడు ఇతను. బబ్రుని భార్యను తన భార్యగా చేసుకున్నాడు. ద్వారకను తగలబెట్టాడు. నా అత్త సాత్వతి కోరిక ప్రకారం 100 తప్పులు సహించాను. ఇతడు నాకు పరమ శత్రువు అయ్యాడు అన్నాడు కృష్ణుడు. అప్పుడు శిశుపాలుడు కృష్ణుణ్ణి చూసి, నేను వివాహం చేసుకోవాలి అనుకున్న కన్యను అపహరించి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావా అని దూషించాడు. ఇక శ్రీకృష్ణుడు సహించలేకపోయాడు అని శిశుపాలుడి వృత్తాంతాన్ని చెబుతూ భీష్ముడు ఇలా పలికాడు: కాబట్టి భీమసేన, శిశుపాలుడి చావు శ్రీకృష్ణుని చేతిలో రాసిపెట్టి ఉంది, నువ్వు ఊరుకో అని శాంతింపచేశాడు. మరోపక్క సభలో శిశుపాలుడు శ్రీకృష్ణుని మీదకు దండెత్తేందుకు తన పక్షాన ఉన్న రాజులందరినీ ఏకం చేశాడు. శ్రీకృష్ణుడంటే శిశుపాలుడికి మొదటి నుండి వైరమే. ఇలా తనకి తెలియకుండానే 100 తప్పులను చేసేశాడు. దాంతో 100 తప్పుల గడువు తీరిపోయింది. దాంతో శ్రీకృష్ణుడికి ఆగ్రహం కలిగి శిశుపాలుడి మీదకు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. ఆ సుదర్శన చక్రం నేరుగా వెళ్లి శిశుపాలుడి తలను ఖండించింది. కాని సుదర్శన చక్రం విడిచే ఆవేశంలో శ్రీకృష్ణుడి వేలికి చిన్నపాటి గాయమై రక్తం కారడం ప్రారంభమైంది. శ్రీకృష్ణుడి వేలికి గాయమైందని తెలియగానే వేలికి కట్టుకట్టేందుకు నలుగురు నాలుగు దిక్కులకు పరుగులు తీశారు. కాని అక్కడే ఉన్న ద్రౌపది మాత్రం తన చీర కొంగును చింపి శ్రీకృష్ణుడి చేతికి రక్షగా చుట్టింది.
ఆ చెల్లి ప్రేమను చూసిన శ్రీకృష్ణుడు కరిగిపోయాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడికి రక్షణగా కట్టిన వస్త్రం రక్షాబంధనం అయ్యింది. అలా రక్షగా కట్టిన ద్రౌపదితో శ్రీకృష్ణుడు ఇలా పలికాడు: నువ్వు నన్ను ఆపదలో ఆదుకున్నావు, అందుకుగాను నీకు ఆపద వచ్చినప్పుడు నేను నీకు రక్షగా నిలుస్తాను అని వాగ్దానం చేశాడు. రాజసూయ యాగం తర్వాత అక్కడే ఉండి ధర్మరాజు వైభవాన్ని, అతని రాజ్యంలోని మయసభను చూసిన దుర్యోధనుడికి ఎక్కడలేని అసూయ కలిగింది. తన రాజ్యమైన హస్తినాపురానికి చేరుకోగానే శకునితో కలిసి పాండవులను ఎలా రాజ్యభ్రష్టుల్ని చెయ్యాలా అని పన్నాగం పన్నారు. అందులో భాగంగానే ధర్మరాజుని మాయా జూదానికి ఒప్పించారు. ఆ జూదంలో ద్రౌపదిని కూడా గెలుచుకుని నిండు సభలో ఆమె చీర లాగేందుకు పూనుకున్నారు. పాండవులు కూడా ఏమీ చేయలేక ఊరుకున్నారు. ఇక గత్యంతరం లేక ద్రౌపది లోకరక్షకుడైన శ్రీకృష్ణుణ్ణి పిలిచింది. ఆ తరువాత శ్రీకృష్ణుడు రక్షిస్తాడు ద్రౌపదిని. ద్రౌపది శ్రీకృష్ణుడి వేలికి చుట్టిన రక్షే రక్షాబంధనానికి నాందిగా నిలిచిందని, దానికి బదులుగా శ్రీకృష్ణుడు తన వాగ్దానాన్ని నిలుపుకున్నాడని, సోదరుడి బాధ్యతను నిర్వర్తించాడని పురాణాలు చెప్తున్నాయి. ఇదే రక్షాబంధనానికి సంబంధించిన పురాణ కథ.
రాఖీ పౌర్ణమి రోజు మీ ఇంట్లో పొరపాటున మాంసాహారం అస్సలు వండకండి, అలాగే తినకండి. పొరపాటున మీ ఇంట్లో మాంసాహారం వండినా లేక తిన్నా దరిద్రం అంటుకుంటుంది.